అనిల్ రావిపూడి భగవంత్ కేసరి ఈ పండక్కి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయబోతోంది. అయితే వచ్చే పండక్కి మాత్రం తన హిందీ సినిమా సందడి చేసే ఛాన్స్ ఉందట. అలా అనిల్ రావిపూడి ఇప్పుడు ఎఫ్ టూ రీమేక్ తో బాలీవుడ్ బాట పడుతున్నాడని తెలుస్తోంది. మరి మెగాస్టార్ తో తను ప్లాన్ చేసుకున్న మూవీ పరిస్థితి ఏంటి? Just watch it.
Bhagavanth Kesari ఈ నెల పంతొమ్మిదిన వరల్డ్ వైడ్ గా రానుంది. ఆ తర్వాతే ఈ సినిమా దర్శకుడి జర్నీ బాలీవుడ్ వైపు షురూ కాబోతోంది. భగవంత్ కేసరి రిజల్ట్ తేలాకే అనిల్ రావిపూడి బాలీవుడ్ బాట పడతాడనే ప్రచారం కూడా జరుగుతోంది. టాలీవుడ్ లో హిట్ ఫార్ములాగా మారిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీ ఫ్లేవర్లు ఇప్పుడు బాలీవుడ్ కి ఎగుమతి కాబోతోంది. ఈ హిట్ మూవీ రీమేక్ తో అనిల్ రావిపూడి కూడా నార్త్ బాట పట్టనున్నాడు. దిల్ రాజే ఈ సినిమా హిందీ రీమేక్ ని నిర్మించబోతున్నాడట. దిల్ రాజు గతంలో హిట్ హిందీ మూవీతో బాలీవుడ్ జర్నీ చేశాడు. జెర్సీని కూడా హిందీలో రీమేక్ చేయించాడు. కానీ నిర్మాతగా రెండుసార్లు బాలీవుడ్లో లక్ కలిసి రాలేదు. అందుకే సౌత్లో తనకి కలిసొచ్చిన ఎఫ్ టూ రీమేక్ ని నమ్ముకుంటున్నాడట. ఎఫ్ టూ హిందీ రీమేక్ లో అక్షయ్ కుమార్, వరుణ్ ధావన్ హీరోలుగా రీమేక్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. కాస్ట్ అండ్ క్రూ ఓకే అయ్యాక దీపావళికి ఈ మూవీని అనౌన్స్ చేస్తారంటూ కూడా గుసగుసలు పెరిగాయి. అలా ఒకసారి సినిమా ఓకే అయి తీస్తే తర్వాత ఎఫ్ త్రీ హిందీ రీమేక్ కూడా పట్టాలెక్కే ఛాన్స్ ఉందట. భగవంత్ కేసరి తర్వాత అనిల్ రావిపూడితో చిరు మూవీ అన్నారు. కానీ వశిష్ఠ మేకింగ్లో చిరు చేసే సినిమా మొదలై పూర్తయ్యేసరికి ఏడాది పట్టేలా ఉందట. అదయ్యేలోపు ఎఫ్ టూ హిందీ రీమేక్ ని ప్లాన్ చేసుకున్నాడు అనిల్ రావిపూడి. అయితే ఇది పట్టాలెక్కడం ఎక్కకపోవడం భగవంత్ కేసరి రిజల్ట్తోనే తేలే ఛాన్స్ ఉందనే గుసగుసలు కూడా పెరిగాయి.